మహా సంపదనిచ్చు మణిద్వీప వర్ణన నివాసిని ముల్లోకాలకు కాల కుమూల ప్రకాశిని మణిద్వీపములో రూపిణి మన మనస్సులలో ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో అనంత సుందర సువర్ణ సుందరూలు అచంచలం లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాత్సంపదలు సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణి దీపానికి మహానిధులు వారి జాతవన సౌగంధాలు सुराधिनाथु सत्सङ्गन्धर्वाद गानस्वरा मणिद्वीपा महानिधुल भुवनेश्वरि संकल्पमे जनिचे मणिद्वीपम् देवदेवुला निवासमो अदि एकैवल्यमु ಪದ್ಮಗಮರ್ಣಮನು ಪದಿಯಮಲು ಪಡವು ನಗಲವು ಮಧುರ ಮಧುರ ಮಗು ಚಂದನ ಸುಧಲು ಮನಿ ದೀಪಾ ಮಹಾ ನಿಧು ಅರವತಿ ವರ పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణి ద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు ద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చెలుగులు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణి ద్వీపానికి మహానిధులు పంచామృతమై సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణి దీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైధూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు శుభప్రద ఇచ్చాశక్తులు శ్రీ మణి మణిద్వీపానికి మహానిధులు మిలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకథమనులు దీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు ద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మణి ద్వీపం దేవదేముల నివాసము అది ఏ కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాలికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు ద్వీపానికి మహానిధులు సువర్ణరచిత సుందరి గిరులు అనంత దేవీ పరిచారికలు గోమేధిక నిర్మిత గుహలు ద్వీపానికి మహానిధులు సప్త సముద్రుములనంత నిధులు యక్షకిన్నిరకింపురుషాదులు నానాజములు నదీ నదములు ద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు ಕಾಮಧೇನುವು ಕಲ್ಪತರುವು ಸೃಷ್ಟಿ ಸ್ಥಿತಿಲಯ ಕಾರಣ ಮೂರ್ತು ಮನಿ ದ್ವೀಪ ಮಹಾ ಕೋಟಿ ಪ್ರಕೃತಿಯ ಸೌಂದರ್ಯ సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మణిదీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణినిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవాళ అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అతి ఏ కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు గురుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జరించే ద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము మణిగణితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది ద్వీపములు పరదేవతను నిత్యము కొలుచి మన సర్పించి సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవి పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి మన ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మన దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమి అస్త సంపదల తొలతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మన దీపవర్ణన చదివిన చోట కూర్చనునంట కోటి శుభాలు సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట వేసుకొని కూర్చొనునంట శుభాలును సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము ఫలశ్రుతి లోకాలకు పరంజ్యోతి మణిద్వీప నివాసిని పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తించుకున్నకు తొమ్మిది దోహాలతో ఈ స్తోత్రం వ్రాయబడింది అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివి ప్రతి మనిషి తరించవచ్చు దీనిని శుక్రవారం నాడు పూజా విధానం ప్రకారముగా పూజించి తొమ్మిది మార్లు పారాయణము లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మన ద్వీపం చేరుకోగలరు ఇది శాస్త్రవాక్యం మాత్రే నమ